Friends, welcome back to our N L P creator channel. ఈ రోజు మనం వచ్చేసరికి babybullet మెటీరియల్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. చాలా మంది టెన్త్ అయినాక ఇంటర్లో వచ్చేసరికి ఎలాంటి బుక్స్ చదవాలి, ఎలాంటి మెటీరియల్ తీసుకోవాలి, అసలు ఎన్ని టైప్స్ మెటీరియల్స్ ఉంటాయి ఇంటర్మీడియట్కి వచ్చేసరికి. అసలు మన ఇంటర్మీడియట్కి వచ్చేసరికి త్రీ టైప్స్ అయితే మెటీరియల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఏవి అంటే Japan star and star question and baby bullet. ఈ త్రీ టైప్స్ మెటీరియల్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో ఏది ఏ బెస్ట్ మెటీరియల్ అంటే ఎవరికైనా కానీ టాపర్లో ఉన్న వారికి కానీ బ్యాక్ బెంచర్స్ ఉన్న వారికి ఒకటే బెస్ట్ మెటీరియల్, అది babybullet మెటీరియల్. ఎందుకంటే ఆ బేబీ బుల్లెట్ లో రిపీట్ అయిన క్వశ్చన్స్ అండ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి.
Model papers and I P six papers and micro copy కూడా ఉంటాయి. లాస్ట్లో చింపుకొని తీసుకువెళ్ళ వెళ్ళొచ్చు. బ్యాక్ బెంచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆ babybullet మెటీరియల్ అనేది చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈరోజు బాటనీ మెటీరియల్ గురించి అయితే డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా friends? Botany baby bullet material అయితే ఉంది నా దగ్గర ఇప్పుడు. అండ్ సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్కి వచ్చేసరికి నేను మ్యాథ్స్ వీడియో కూడా చేసిన, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూడొచ్చు. ఆ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను, మ్యాథ్స్ వెళ్ళి చూడొచ్చు మ్యాథ్స్ babybullet మెటీరియల్ గురించి. ఇప్పుడైతే ఈ బాటనీ babybullet మెటీరియల్ అనేది చూపెడతాం ఫ్రెండ్స్. దానికన్నా ముందు ఈ వీడియో యూస్ఫుల్ అయితే మీరు తప్పకుండా లైక్ అనేది చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
చూసుకోవచ్చు, ఇదే botany baby bullet material junior inter. ఇక్కడ ఏపీ అండ్ టీఎస్లో సేమ్గా ఉండడం అయితే ఈ babybullet మెటీరియల్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, top ten I P papers and four model papers, six previous papers ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఈ బేబీ బుల్లెట్లో Kiraak ఫీచర్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాగైతే babybullet మెటీరియల్ ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం.
ఇక్కడ చూడొచ్చు friends, welcome to baby bullet world. Botany అంటే beautiful of nature in orderly leaves, tender stems, attractive flowers. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ ఎలా రాసి ఉన్నాయో. ఇంకా ఇక్కడ చూడొచ్చు favourite of junior botany, most favourite most favourite chapters, biology qualifications, plant. ఇక్కడ చూడొచ్చు కింగ్డమ్ ఇట్లా రాసి ఉంటే రాసి అయితే ఉన్నాయి. మోస్ట్ ఫేవరెట్ చాప్టర్స్ అంట.
Best birthday gift, planting a sapling on your birthday, this is the world best birthday gift. ఇక్కడ చూడొచ్చు ఎలా రాసి ఉన్నాయి కొటేషన్లు. ఓకే, ఇప్పుడైతే చూద్దాం. ఇలా ఇక్కడ మీరు కొనేటప్పుడు అయితే చూసుకోవాలి ఫ్రెండ్స్. టోటల్ పేజెస్ వచ్చేసరికి ఎయిటీ అయితే ఉంటాయి. మనకు స్టార్ క్వశ్చన్లో అయితే ఇట్లా టూ హండ్రెడ్ పేజెస్, జపాన్ స్టార్లో అయితే వన్ ఫిఫ్టీ పేజెస్ ఇట్లా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. కానీ బేబీ బుల్లెట్లు మాత్రం ఎయిటీ పేజెసే ఉంటాయి. ఇంకా six model papers, six previous papers ఇట్లా ఉంటాయి ఐపీ. ఇక్కడ మీరు కొనేటప్పుడు అయితే చూడాలి, టూ థౌజండ్ త్రీలో అండ్ ఫోర్లో అయితే ఈ babybullet మెటీరియల్ అనేది వర్క్ అయితే చేస్తుంది. అంటే ఈ బేబీ బుల్లెట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చేస్తూ ఉంటారు ఈ babybullet. ఓకేనా ఫ్రెండ్స్?
బాటనీలో వచ్చేసరికి థర్టీన్ లెసన్స్ అంతే ఉంటాయంట, థర్టీన్ చాప్టర్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడొచ్చు సెక్షన్స్.
ఇక్కడ టూ మార్క్స్వి, ఎయిట్ మార్క్స్వి సపరేట్ సపరేట్గా ఇవ్వడం అయితే జరిగింది. ఫస్ట్ త్రీ లెసన్స్ ఎయిట్ మార్క్స్వి ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు. ఎయిట్ మార్క్స్వి, ఫోర్ మార్క్స్వి, ఇంకా టూ మార్క్స్వి సపరేట్ సపరేట్గా ఇవ్వడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా అన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే ఒకటే ఒకటే చోట అన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీరు వెతకు వెతకాల్సిన అవసరం లేదు, బుక్ మొత్తం ఇక్కడ అన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, first lesson eight marks questions, second lesson ఇక్కడ చూడొచ్చు. ఇవంతా క్వశ్చన్స్ అన్నమాట. క్వశ్చన్స్ అండ్ పేజీ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది పక్కకు చూడొచ్చు friends. First eight marks lesson అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఇట్లా అయితే ఉంటుంది. ఇక్కడ షార్ట్ కట్లో మీకు అర్థమయ్యే విధంగా ఈ babybullet material అనేది తయారు చేయగా తయారు చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, బ్యాక్ నుంచి కూడా చూద్దాం ఎట్లా అయితే ఉందో. My baby bullet cute and smart, hi crazy fans of star question and baby star question bullet. ఇక్కడ చూడొచ్చు friend, ready well score well, many scoring tips for you bullet, enjoy baby chats. ఇక్కడ చూడొచ్చు friends. Thanks a millions to you all for you every every great love. ఇక్కడ చూడొచ్చు friends, crazy fans, crazy stars, క్రికెట్లో సూ సూపర్ ప్లేయర్, మూవీలో టాప్ హీరోస్, మొబైల్లో ఐఫోన్స్, ఫ్రెండ్స్లో బెస్ట్ ఫ్రెండ్స్, ఐపీలో బుల్లెట్ బుక్స్. ఇక్కడ చూడొచ్చు కొటేషన్లు కూడా ఎలా రాసి ఉన్నాయో.
ఇక్కడ చూడొచ్చు Pass Aspirants అంటే ఏంటి.
వీరిలో అన్ని రకాల విద్యార్థులు Merit, Average, Slow Learners ఉంటారు. Fast Track Academic program అనే అకాడమిక్ ప్రోగ్రామ్ను తట్టుకోలేని కొందరు Merit విద్యార్థులు, IIT-JEE మీద Focus పెట్టి IPE ను neglect చేసే విద్యార్థులు, అనారోగ్య కారణాల వల్ల ఎక్కువ కాలం పాటు కాలేజీకి మానివేసిన విద్యార్థులు. ఇక్కడ చూడొచ్చు, చాలామంది రోగాల కారణంగా కాలేజీకి వెళ్ళకపోవచ్చు, కానీ ఇలా ఈ babybullet material తీసుకుంటే తప్పక పాస్ అవుతానని ఇక్కడ కొటేషన్లు కూడా రాసి ఉన్నాయి, చూడొచ్చు ఫ్రెండ్స్. మోస్ట్ ఛాలెంజింగ్ టాస్క్, Merit స్టూడెంట్స్తో సబ్జెక్ట్ హైయెస్ట్ మార్కులు రప్పించడం గొప్ప ఘన కార్యం. స్లో లెర్నర్స్తో పాస్ మార్కులు రప్పించడం మంచి పుణ్యం. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఎలా కొటేషన్లు కూడా రాసి ఉన్నాయి.
ఏ మోడల్ పేపర్స్ అయితే తీసుకుంటా. ఇక్కడ చూడొచ్చు టిఎస్ మార్చ్ టూ థౌసండ్ పోయినసారి ఫస్ట్ ఇయర్లో వచ్చిన మోడల్ క్వశ్చన్ పేపర్ అన్నట్టు చూడొచ్చు. ప్రీవియస్ ఐపీ పేపర్ ఇదైతే ఏపీలో, ఇది T S previous paper two thousand twenty, ఇది టూ థౌజండ్ నైన్టీ. ఇక్కడ ఇది model paper four guess paper, ఇది వన్, ఇది టూ, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మైక్రో కాపీ అనేది మీకు అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది బ్యాక్ బెంచ్ వాళ్ళకు. Bullet mob bullet model paper, a multi questions paper with a bullet answers. ఇక్కడ చూడొచ్చు, షార్ట్గా చేసి చింపి తీసుకెళ్ళడానికి అయితే మీకైతే పెట్టినారు. ఇక్కడ చూడొచ్చు ఎలా షార్ట్గా ఉన్నాయో, అన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇవి టూ మార్క్స్వి, టూ మార్క్స్ టూ మార్క్స్, ఇవి కూడా four marks. Section B, section C ఉంటుంది ఇంకా, సెక్షన్ సి ఎయిట్ మార్క్స్. ఇక్కడ చూడొచ్చు, ఇలా అయితే ఉన్నాయి, డ్రాయింగ్స్తో పాటు కూడా ఉన్నాయి. ఇవే షార్ట్గా చేసి మీకైతే ఉన్నాయి, ఇవి పట్టుకెళ్ళండి, మీరైతే పాస్ వెళ్తారు.
ఫ్రెండ్స్ ఈ babybullet నుంచి అయితే ఫార్టీ మార్క్స్ అయితే పక్కా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ babybullet material నుంచి అయితే ఫార్టీ మార్క్స్ అనేది పక్కా అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే బ్యాక్ బెంచెస్ ఉన్నారో ఆ మైక్రో కాపీ చూపెడుతున్నా కదా, ఇప్పుడైతే అవి చింపుకి తీసుకెళ్ళాను అనుకో పాస్ అయితే వాళ్ళు అయితే అవుతారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ అనేది చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Okay friends.